వందే మాతరం ఈరోజు ప్రభుత్వం పార్లమెంట్లో వందే మాతరంపై చర్చ తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో మేమందరం కూడా పాల్పంచుకుంటున్నాం. కానీ ముఖ్యంగా ఈరోజు భారతదేశ ప్రజలకు ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 1896లో వందే మాతరం అనే గానాన్ని ఆ రోజు ప్రజల కోసం congress పార్టీ సెషన్స్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పాడటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ సభలోనైనా congress పార్టీ అటు దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఏఐసిసి సభలు కానీ, రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి పిసిసి సభలలో కానీ, జిల్లా స్థాయిలో కానీ congress పార్టీ సభలలో వందే మాతరాన్ని పాడటం జరుగుతుంది. ఇదే వందే మాతరాన్ని బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ కానీ, సంఘ్ కానీ ఏ రోజు కూడా వాళ్ళ ఆఫీసులలో ఈ పాటను పాడినటువంటి దాఖలాలే లేవు. సడన్ గా ఈరోజు బీజేపీ పార్టీ వందే మాతరం గురించి, వందే మాతరం గొప్పతనం గురించి పార్లమెంట్లో చర్చ ఎందుకు తీసుకురావాలనుకుంటుందంటే, ఆ రోజున్నటువంటి నాయకులు గాంధీ గారిని కానీ, నెహ్రూ గారిని కానీ వారి మీద చరిత్రలో వారు చెయ్యని విషయాలను వారి గురించి చెడుగా మాట్లాడి ప్రజలను తప్పుదోవ పట్టియాలని చూస్తున్నారు. డెఫినెట్ గా వాళ్లే కాదు, మేము కూడా చర్చలో పాల్గొంటాం, వాస్తవాలను తీసుకొస్తాం ప్రజల ముందుకు. ఎందుకంటే పదే పదే బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా మా నాయకులను ఎలాగైతే వాళ్ళ మీద తప్పుడు చరిత్ర గురించి రాసి తప్పుదోవ పట్టియాలని చూస్తుర్రో, దాన్ని మేము కూడా ఈరోజు ప్రియాంక గాంధీ గారు మాట్లాడతారు, telangana నుంచి నేను కూడా మాట్లాడుతున్నా. మేమందరం కూడా వాస్తవాలను ఈరోజు దేశ ప్రజల ముందుకు తీసుకొస్తామని చెప్తున్నాం. ఎందుకంటే మేము ముఖ్యంగా ఈ యొక్క చలికాల సమావేశాలలో కేవలం 15 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ 15 రోజులలో దేశంలో ఎన్నో సమస్యల గురించి చర్చ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము చాలా రోజుల నుంచి ధర్నా చేసినాం. ఇప్పుడు ఎలక్షన్ రిఫార్మ్స్ మీద కూడా రేపు చర్చ పెడుతున్నారు. ఇదే ఎప్పుడో పెట్టాల్సిన అవసరం ఉండే, ఈ రోజు వందే మాతరం మీద పెడుతున్నారు. కానీ ఇండిగో తోటి సమస్యలు అవుతున్న ప్రజల గురించి మాట్లాడటానికి ముందుకు వస్తలేరు, ఢిల్లీలో జరుగుతున్న పొల్యూషన్ గురించి ముందుకు వస్తలేరు, దేశంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగాలు, ఎందుకంటే యువతకు ఉద్యోగాలు, యువతకు అవకాశాల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కేవలం రాజకీయాలు, కేవలం ఎలక్షన్ల గురించి మాట్లాడేటువంటి పరిస్థితి వీళ్ళకుంది. congress పార్టీని తప్పుదోవ పట్టియాలని చూస్తున్నారు. congress పార్టీని కాదు, congress పార్టీ మీద ఇట్లాంటి చర్చలు పెట్టి ప్రజలను తప్పుదోవ పెట్టాలని చూస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకోం, మేము కూడా మాట్లాడతామని తెలియజేస్తున్నాం.